Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలోని వివిధ జాబ్ నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ని అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలపండి. సో దీనిలో మొదటగా చూసినట్లయితే రెండు వేల అరవై ఆచార్యుల పోస్టులు ఖాళీ. ఏడాదిలో వంద మందికి పైగా ఆచార్యులు రిటైర్. పనిచేస్తున్నది ఏడు వందల యాభై ఏడు మంది. బోధనా సిబ్బంది కొరతతో వర్సిటీలు కుదేలు అంటూ నమస్తే తెలంగాణ పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్రంలోని వర్సిటీల్లో ఆచార్యుల కొరత వేధిస్తున్నది. కొత్త రిక్రూట్మెంట్లు లేకపోవడం, ఉన్నవారు రిటైర్డ్ అవ్వడంతో ఖాళీ పోస్టులు దర్శనమిస్తున్నాయి. పన్నెండు వర్సిటీల్లో రెండు వేల ఎనిమిది వందల పదిహేడు టీచింగ్ పోస్టులు ఉంటే రెండు వేల అరవై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. నిరుడు ఖాళీల సంఖ్య ఒక వెయ్యి తొమ్మిది వందల డెబ్బై ఏడు ఉండగా ఏడాదిలో రెండు వేలు దాటాయి. ఇందులో assistant professor, associate professor, professor పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఏడాదిలో వందకు పైగా ఆచార్యులు రిటైర్ అయ్యారు. ఓయూలో యాభై మూడు విభాగాలు ఉండగా తొమ్మిది వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇరవై ఏడు విభాగాలు ఉన్న కేయూలో ఎనభై మంది మాత్రమే పనిచేస్తున్నారు. ఇటీవలే ఏర్పాటైన చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీలో ఇరవై ఐదు మంది పనిచేస్తున్నారు. నూట డెబ్బై తొమ్మిది టీచింగ్ పోస్టులు మంజూరు చేయాలని ప్రభుత్వానికి ప్రతిపాదనలు సమర్పించింది. జేఎన్టీయూకు అనుబంధంగా వనపర్తి, పాలేరు, సిరిసిల్ల, మహబూబాబాద్ కొత్తగా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటయ్యాయి. పాలమూరు వర్సిటీలో ఇంజనీరింగ్, లా కాలేజీలను ప్రారంభించారు. దీంతో మరో వెయ్యి వరకు కొత్త పోస్టులను మంజూరు చేయాల్సిన పరిస్థితి నెలకొంది. రిక్రూట్మెంట్పై ప్రభుత్వం ఏదీ తేల్చడం లేదు. వర్సిటీల వారీగానా వర్సిటీల వారీగానా కామన్ బోర్డా అన్నది చెప్పడం లేదు. పలు వర్సిటీలకు రిజిస్ట్రార్లను నియమించ నియమించలేదు. త్రిసభ్య కమిటీని కసరత్తు పూర్తయి స్పష్టత ఇచ్చే వరకు కూడా మరికొంత సమయం పట్టనుంది. ఈ మధ్య కాలంలో మరికొంతమంది రిటైర్ కానున్నారు అంటూ రావడం అయితే జరిగింది. ఇక నెక్స్ట్ నోటిఫికేషన్కి సంబంధించి చూస్తే హైకోర్టులో పదహారు వందల డెబ్బై మూడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ అంటూ ఇచ్చారు. తెలంగాణ హైకోర్టు పరిధిలో భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. తెలంగాణ రాష్ట్ర హైకోర్టులో సబార్డినేట్ సర్వీస్ కోసం వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేసేందుకు అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ తెలంగాణ హైకోర్టు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం పదహారు వందల డెబ్బై మూడు పోస్టులను భర్తీ చేయనున్నారు. Stenographer grade three, junior assistant, field assistant, assistant examiner, typist, office subordinate, computer operator, system analyst పోస్టును భర్తీ చేయనున్నారు. మొత్తం మొత్తం పోస్టుల్లో పన్నెండు వందల డెబ్బై ఏడు టెక్నికల్ పోస్టులు, నూట ఎనభై నాలుగు నాన్ టెక్నికల్ పోస్టులు, అదేవిధంగా సబార్డినేట్ సర్వీస్ కింద రెండు వందల పన్నెండు పోస్టులు అయితే ఉన్నాయి. ఆసక్తి కలిగిన అభ్యర్థులు జనవరి ముప్పై ఒకటవ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. Court master and personal secretarian secretaries పోస్టుల సంఖ్య పన్నెండు, కంప్యూటర్ ఆపరేటర్ పోస్టుల సంఖ్య పదకొండు, అసిస్టెంట్ పోస్టుల సంఖ్య నలభై రెండు, ఎగ్జామినర్ పోస్టుల సంఖ్య ఇరవై నాలుగు, టైపిస్ట్ పోస్టుల సంఖ్య పన్నెండు, కాపీయిస్ట్ పోస్టుల సంఖ్య పదహారు, సిస్టమ్ సిస్టమ్ అనలిస్ట్ పోస్టుల సంఖ్య ఇరవై, ఆఫీస్ సబార్డినేట్ పోస్టుల సంఖ్య డెబ్బై ఐదు, నాన్ టెక్నికల్ పోస్టుల సంఖ్య పన్నెండు వందల డెబ్బై ఏడు, టెక్నికల్ పోస్టుల సంఖ్య నూట ఎనభై నాలుగు. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు పదో తరగతి, ఇంటర్మీడియట్, డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు సంబంధిత పనిలో అనుభవం కూడా ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై నాలుగేళ్ల మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, పీడబ్ల్యూబీడీ అభ్యర్థులకు పదేళ్ల వరకు గరిష్ట వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ ద్వారా జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదవ ఐదవ ఐదులోపు దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తు ఫీజు కింద ఆరు వందలు. ఇక S C S T, E W S, ex services men, ex service men ఇంకా పీడబ్ల్యూబీడిఎస్ అభ్యర్థులకు నాలుగు వందల రూపాయల చొప్పున చెల్లించాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నెల నెలలో రాత పరీక్షలు అనేవి ఉంటాయంటూ ఇచ్చారు. సో ఇక నెక్స్ట్ చూసినట్లయితే సాంఘిక సంక్షేమ గురుకులాల్లో ఐసిటి ఇన్స్ట్రక్టర్ పిఆర్ఓ పోస్టులకు దరఖాస్తులు దరఖాస్తులు ఆహ్వానం అంటూ రావడం అయితే జరిగింది. సో దీని గురించి చూద్దాం. సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థలోని ఏడు జోన్లలో information and communication technology I C T ఇన్స్ట్రక్టర్లుగా outsource ప్రాతిపదికన పనిచేసేందుకు సాంఘిక సంక్షేమ గురుకుల విద్యాలయాల సంస్థ దరఖాస్తులను ఆహ్వానించింది. ఐసీటీలకు, డిపిఓలకు గౌరవ వేతనం చెల్లించడం జరుగుతుంది. తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల విద్ విద్యాలయాల సంస్థ ప్రధాన కార్యాలయం హైదరాబాద్లో పనిచేయడానికి ఇద్దరు పిఆర్ఓలను, ఒక సీనియర్ పిఆర్ ఇంకా ఒక జూనియర్ పిఆర్లను నియమించేందుకు పదకొండు నెలల కాల పరిమితితో కన్సల్టెంట్కు ఇచ్చే గౌరవ వేతనం ఉంటుంది. పనితీరు ఆధారంగా సంస్థ నియమ నిబంధనలను అనుసరించి వారి సేవలను పునరుద్ధరించడం అనేది జరుగుతుందని సంస్థ ఒక ప్రకటనలో తెలిపింది. ఐసీటీలకు ఎంటెక్ లేదా బీటెక్ కంప్యూ బీటెక్ దీనిలో కంప్యూటర్స్, ఈసీఈ, త్రిబుల్ ఈ లేదా ఎంఎస్సి కంప్యూటర్స్ లేదా ఎంసీఏతో పాటు మంచి మార్కుల శాతం అనేది ఉండాలి. బోధన అనుభవం ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యత ఉంటుంది. జోన్ వన్లో ఐదు పోస్టులు, జోన్ టూలో ఐదు, జోన్ త్రీలో పన్నెండు, జోన్ ఫోర్లో ఎయిట్, జోన్ ఫైవ్లో తొమ్మిది, జోన్ సిక్స్లో పద్దెనిమిది, జోన్ సెవెన్లో ఎయి ఎనిమిది ఖాళీలు ఉన్నట్లుగా సంస్థ వెల్లడించింది. సీనియర్ పిఆర్ఏలకు డిగ్రీ ఇన్ జర్నలిజం తప్పనిసరి, డిగ్రీ ఇన్ లా ప్రాధాన్యత అనేది ఉంటుంది. తెలుగు, ఇంగ్లీ ఇంగ్లీష్, తెలుగు ఆంగ్లంలో మంచి వాక్చాతుర్యంతో పాటు చేతి రాత తప్పనిసరిగా ఉండాలంటూ కూడా ఇచ్చారు. ఉర్దూకు ప్రాధాన్యత అనేది ఉంటుంది. తెలుగు జర్నలిజంలో కనీసం పది సంవత్సరాలు పనిచేసిన అనుభవం ఉండాలి. తెలంగాణకు చెందిన ప్రముఖ వార్తాపత్రికల్లో బ్యూరో చీఫ్ లేదా ఎడిటర్ లేదా సీనియర్ జర్నలిస్ట్గా పనిచేసిన అనుభవం ఉన్నా కూడా అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది అంటూ మనకైతే ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. సో అర్హత ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైనా కూడా వీటికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. Thank you for watching this video.